ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి తలుచుకొని నా నుదుటిన ఉన్న వెలుగుని తాకు. నువ్వు ఎదురు చూసే కోరిక, అలాగే నువ్వు ఎప్పుడూ విననటువంటి శుభవార్త, అదృష్టంతో పాటు ఈరోజు నిన్ను నేను కలవబోతున్నాను బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మన కోసం తీసుకొచ్చేటువంటి ఆ అద్భుతం ఏంటి, మనం ఎదురు చూసేటువంటి ఆ కోరిక ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నవ్వుతూ కొన్ని విషయాలు దాటేయాలి. నిన్ను అవమానించినా, నిన్ను హేళన చేసినా, నిన్ను చిన్న చూపు చూసినా సరే కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొన్ని పరిస్థితుల్లో చూసి చూడనట్టు వదిలేయాలి. అట్లాంటప్పుడే మనకు గెలుపు వస్తుంది. నీ మనపక్వం ఎప్పుడు చెందుతుందో తెలుసా? మన మనసు ఎప్పుడైతే మనపక్వం చెందుతుందో అప్పుడే నీకు అందులోని పరమార్థం అర్థమవుతుంది. అలాంటి మనపక్వం చెందాలి అంటే నా నుదుటిన విన్న ఈ ప్రకాశవంతమైన వెలుగును తాకు. అప్పుడే నువ్వు ఎదురు చూసేవన్నీ కూడా నీ సొంతం చేస్తాను. అలాంటప్పుడే నువ్వు ఎదురు చూసేవి, నువ్వు కోరుకున్నవి నీ దగ్గర చేరుస్తాను. నువ్వు వద్దు అనుకున్నా సరే నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ దగ్గరికి చేరేలా, నీ దగ్గరికి చేర్చేలా నేను ఉంటానమ్మా. ఇది జరగలేదు, ఇది తీరలేదు, ఇది నాకు రాదు అనే ఎప్పుడు ఆలోచన పెట్టుకోవద్దు. ఎందుకు అంటే ఎప్పుడు కూడా నా బాబా ఇస్తారు, నా బాబా చేస్తారు అనే నమ్మకంతోనే ఉండు. ఎదుటి వాళ్ళు నవ్వుకుంటారనో, పక్కింటి వాళ్ళు హేళన చేస్తారనో, ఇతరులు అవమానిస్తారనో ఎప్పుడూ కూడా మనసులో బాధను పెట్టుకోవద్దు. నా బాబా తప్పకుండా నాకు చేస్తారు అనే ధైర్యంగా నిలబడి ఉండు. నీ గురించి తప్ప మిగతా వాళ్ళ గురించి ఆలోచించినప్పుడు నీకు ఏమీ ఉండదు. నీ వేసే అడుగులు ఎప్పుడు కూడా నీకు మంచే చేస్తాయి అనే నమ్మకంతో ఉండు. నువ్వు పడ్డ అవమానాలన్నింటినీ గుర్తుపెట్టుకొని అవే పెద్దగా చూసుకొని భూతద్దంలో చూస్తూ ఎప్పుడూ బాధపడద్దు. నీకన్నీ కూడా మంచే జరుగుతాయని నమ్మకంతో ఉండు. నీ జీవితంలో పోరాడే పోరాటం ఎంత కష్టంగా ఉంటుందో అప్పుడే నువ్వు సాధించే ఆ విజయం, ఆ గెలుపు కూడా అంత పెద్దదిగా అవుతుంది. ఎంతగానో కష్టపడి పోరాడితే నీకు వచ్చే గెలుపు అంత పెద్ద ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు పడే కష్టంలో తప్పు లేదు, నీ బిడ్డల కోసమే కదా. కానీ నువ్వు పడే కష్టం, నువ్వు చేసే శ్రమని నీ బిడ్డలకు తెలియచేయటంలో తప్పే లేదు. ఇప్పుడే కదా నువ్వు చేస్తున్న కష్టం, నీపై విలువ, నువ్వంటే ప్రేమ అనేది వాళ్ళకి అర్థమవుతుంది. అబద్ధాలు, మోసాలు లేకుండా నీలో ఉన్న నిజాయితీని వాళ్ళకి నేర్పించు. అప్పుడే కదా వాళ్ళు గొప్ప వ్యక్తులుగా మారుతారు.
నిన్ను ఎవ్వరు గుర్తించినా గుర్తించకపోయినా, ఎవరైనా నిన్ను హేళన చేసినా, చిన్న చూపు చూసినా నీ జీవితం అనేది నీకంటూ ఉంది. నీ జీవితం చాలా గొప్పగా ఉంటుంది. నీ జీవితాన్ని నువ్వే బ్రతుకు. నీ జీవితంలో నువ్వే ఉండు. ఎవరు ఎంతగా నిన్ను అన్నా సరే నువ్వు నిజాయితీగానే ఉండు. నీ నిజాయితీయే నీకు రాబోయే రోజులలో నిన్ను గొప్ప వ్యక్తిగా గొప్ప స్థాయిలో నిలబెడుతుంది. నీ ప్రేమ, నీ నిజాయితీ, నీ గొప్పతనం అన్నీ నాకు తెలుసు బిడ్డ. ఏ నీ సాయిని నీ దగ్గర ఇవన్నీ చెప్తున్నాను. నీ సాయిని చూసి నీ సాయి నీ ముందు ఉన్నాడు, నీ వెనక ఉండి నడిపిస్తున్నాను అనే ధైర్యంతో ముందడుగు వెయ్యి. ఒంటరిగా ఉన్నా సరే ధైర్యంగా ఉండు. న్యాయం గెలిచేలా చూసుకో. ఎటువంటి తప్పు పొరపాటు నీ జీవితంలో ఎప్పుడా నీ దరి చేరనివ్వకు. మానవుల కష్టాలకి కారణం ఏంటో తెలుసా? ఇతరులు నాకంటే బాగున్నారు అనే భావనే. ఎవరికి తగ్గ కష్టం వాళ్ళకు ఉంటుంది, ఎవరికి తగ్గ ఫలితం వాళ్ళకి ఉంటుంది. నీకు నీ కష్టం నీకు ఎలా ఉండాలో అలానే ఉండు. ఇలాంటి ఆలోచన నీ మనసులోకి కూడా రానివ్వకు. నీకు కావలసింది, నీకు రావాల్సింది నీకు వచ్చేలా నీ సాయిని చేస్తాను. అంతేకాని ఇతరులతో ఎప్పుడు పోల్చుకోవద్దు, ఇతరులతో ఎప్పుడూ పోటీ పడొద్దు. నీ జీవితానికే దెబ్బతీస్తుంది. నీ ఆలోచనలని అలాగే నీ మనసుని నీ కట్టుబాటులో ఉంచుకో. ఇతరుల సంతోషానికి కారణం కాకపోయినా సరే ఇతరుల బాధకి ఎప్పుడూ కూడా కారణం కావద్దు. అప్పుడే నీ ఆనందమైన జీవితం నీ దగ్గర అవుతుంది. ఎప్పుడైనా సరే ఇలా ఉన్నప్పుడే నిజాయితీగా అలాగే ని నిజాన్ని మాట్లాడుతూ ఈర్ష్య ద్వేషం లేకుండా ఉన్నప్పుడే మనసు ప్రశాంతత ఉంటుంది. మనం బతికే బ్రతుకు మనకి సంతోషాన్ని ఇస్తుంది. ఎప్పుడు ఎవ్వరికి ఏది ఆగదు. అప్పుడే నీ జీవితం నువ్వు జీవిస్తూ ఆనందంగా ఉండు. నువ్వు మంచిదానివి కాబట్టి నీ ఆలోచనలు కూడా మంచిగా చేస్తే నీ జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా జీవిస్తావు. నిజాయితీని, ధైర్యాన్ని వెంట పెట్టుకుని ఉండు. అదే నీకు మంచి జీవితాన్ని అందిస్తుంది. నువ్వు ఎలా ఎక్కువ సంపాదించాలి అనే ఆలోచనలని బుర్ర నిండా పెట్టుకొని నీ మనశ్శాంతి లేని జీవితాన్ని అస్సలు జీవించవద్దు. నీ ఆరోగ్యమే కదా నీ బలం. ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా సాధించగలం. కాబట్టి ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండు. అవును తల్లి, ఆనందంగా ఉండు. డబ్బు, నగలు, సంపద మాత్రమే మనిషి జీవితానికి ఆనందాన్ని ఇవ్వవు. ప్రశాంతత అనేది సంతోషంలో మాత్రమే ఉంటుంది. అలాంటి ప్రశాంతతను నీ జీవితంలో నిండుగా నీ సాయిని నేను అందిస్తాను. దుఃఖం, బాధ అనేవి ఎవ్వరికీ శాశ్వతం కాదు. సంతోషమైన జీవితాన్ని జీవించాలి అంటే ఈ కష్టాలన్నింటినీ కూడా ఎదుర్కోవాల్సిందే, తప్పదు బిడ్డ. ఇప్పుడు కష్టపడటం వల్ల జీవితంలో మంచి ఆనందమైన జీవితాన్ని జీవించవచ్చు అనే మాట నువ్వు గుర్తుపెట్టుకో. కాబట్టి ఎప్పుడూ కూడా మంచే తలుస్తూ, మంచి విషయాలే మాట్లాడుతూ, మంచి మాటలే మాట్లాడుతూ ఉండు. ఒక విత్తనం వేస్తేనే కదా అది మొక్కగా మారి చెట్టుగా మారి పువ్వులు, కాయలు, పండ్లు అవన్నీ కూడా మనకు అందించేది. అందుకే ఎప్పుడైనా కూడా మంచి మాటలు మాట్లాడితేనే కదా మన జీవితం మంచిగా మనకు మంచి స్థాయిలో ఉండే భాగ్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. తలుచుకున్న వెంటనే ఎప్పుడూ గెలుపురాదు బిడ్డ. ధైర్యం, నమ్మకం, ఓపిక ఇవన్నీ కలిస్తేనే గెలుపు. గెలుపు లాంటి ఆనందం, ఆనందంలోనే మన జీవితం. కాబట్టి నువ్వు చేసే విజయాలలో, నువ్వు చేసే పనులలో ప్రయత్నాన్ని ఎప్పుడూ మానవద్దు. అలా ప్రయత్నం అనేది ఎల్లప్పుడూ చేస్తూనే ఉండు. ఈ యొక్క విషయాన్ని వినియోగించుకో. అలా వినియోగించుకొని ప్రయత్నించి అనే దారికి ప్రయత్నాలు అనే మెట్లు వేసుకొని పైకెక్కి విజయాన్ని అందుకో. అలా కాకుండా ఓడిపోయావు అంటే ఆ ఓటమి ఎక్కడ మొదలైంది అనే విషయాన్ని తెలుసుకొని గెలుపు అనే దారిలో నడువు. తప్పకుండా గెలుపు అనే ఒక మైలురాయిని నువ్వు చేరుకుంటావు. తప్పకుండా నీ బాబా చెప్పేటివి పూర్తిగా విను. ఏం చెప్తున్నారు అనేది అర్థం చేసుకో. ఆ బాటలోనే నడువు. ఇక నీ జీవితంలో ఓటమి అనేదే ఉండకూడదు అంటే ఈ విషయాలన్నీ నువ్వు గుర్తుపెట్టుకొని పాటించాల్సిందే తల్లి. నువ్వు అనుకున్న విషయాలన్నీ జరిగితేనే గెలుపు అనుకోకు. ఒక్కొక్కసారి నువ్వు అనుకున్నవి జరగకపోతే కూడా అది నీ మంచికే అవుతుంది. చెడు ఏదో మంచి ఏదో, నీ జీవితంలో నువ్వు జీవించాల్సిన జీవితం ఏదో అనేది కాలమే నేర్పిస్తుంది. అది సందర్భాలను బట్టి, మనుషులను బట్టి నీకే అర్థమవుతుంది. ఇతరులతో ఎప్పుడూ కూడా పోటీ వద్దు అని చెప్పాను కదా. నువ్వు కావాలి అనుకున్నది నీకు సరి అయిన సమయంలో సరి అయినదిగా నీకు తప్పకుండా అందుతుంది. నీ మనసులోని విషయాలన్నీ తేలికగా ఉన్నప్పుడే నీ sai చెప్పే ఈ మాటలు, ఈ వాక్యాలన్నీ కూడా నీకు అర్థమవుతాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండు. రేపటి నుంచి నీకు అన్ని శుభమయంగా జరుగుతుంది. నీ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.